శ్రీ మారమ్మ తల్లి నూతన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి యొక్క 6 ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క బహుమతిని అందజేయవలసిన ఆహ్వానిస్తున్నామని కమిటీ నిర్వాహకులను. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? అమౌంట్ తీసుకొని 40,000 అమౌంట్ మరి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ కూడా గట్టిగా చప్పట్లు. అమౌంట్ తెచ్చుకొని క్లియర్ చేసుకుని బయట. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని జీకే రెడ్డి బుల్స్ గంగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు, బాలాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3903 అడుగుల 18 దూరంలో ఈ రెండో బహుమతి 30,000 రూపాయలు సాధించడం జరిగింది. ఒకసారి మరి గట్టిగా చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి అందరూ గట్టిగా.
కొడుకు పడిండి కొడుకు పడిండ్రా.
అమౌంట్ రెడీ.
వాడు అన్నీ
మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, పెద్దకొట్ట, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. మూడో బహుమతి పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం అండి. 3478 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 20,000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నాయి. ఒకసారి మరి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. 20,000 అయినా ఒకసారి గట్టిగా చెప్పండి కూడా అందరూ గట్టిగా. సాధించినటువంటి ఎడ్ల జత యజమాని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3250 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
కొమ్మనూరు శేఖర్, కొమ్మనూరు శేఖర్ ఫోటో బాగా తీయండి.
ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? కొట్టాలా? చేతులుగా గుండె చప్పులు రా చప్పట్లు కొడితే. ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఆర్ఆర్పి బుల్స్ రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలెంపల్లి గ్రామం అండి కమి షేక్ మహిమున్న గారు, మల్యాల గ్రామ, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు 3017 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించడం జరిగిందంటే 10,000 రూపాయలు.
సెలవు పెట్టుకో.
ఒకసారి మరి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. Thank you.
ఓకే, ఆరో బహుమతి dvr bulls కూతుర్ల దక్షిత్ నిశాంత్ రెడ్డి గారు, అక్కంరెడ్డిపల్లి గ్రామ, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వారు 3006 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగిందండి. 8,000 రూపాయలు. సెలవు 8,000 8,000 8,000 చేయండి. రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి గ్రామ, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత 2803 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి 5,000 రూపాయలు సాధించడం జరిగిందండి. అరే ఉండు ఉండు పదామిట్రా. క్లాప్స్ ఒకసారి గట్టిగా చప్పట్లు. ఎనిమిదో బహుమతి పుట్టా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామ, కమలాపురం మండలం, 3,000 వస్తాయి. 3,000 ఏంటి అమ్మా? ఎనిమిదో బహుమతి 3,000 రూపాయలు సాధించారు. ఒకసారి గట్టిగా మరి చప్పట్లు అందరూ కూడా. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి బాలాయపల్లి గ్రామ ప్రజలకు, గ్రామ కమిటీ నిర్వాహకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆయు ఆరోగ్యాలతో సుఖ సంత.